జై జై NRI policy.
జై జై NRI policy.
అందరికీ నమస్కారం.
నమస్కారం.
మన GWAC అవగాహన వేదిక మన కృష్ణ దొనకనన్న ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు 18 తారీఖు నాడు మన కృష్ణ దొనకనన్న తెలంగాణలో ఇవే పలకలు పట్టుకొని అందరూ మనకు NRI policy కావాలి అని చెప్పి మన కేసీఆర్ సార్కు మన దొనకని కృష్ణన్న గారు విన్నవించుకుంటారు. దయచేసి మనం కూడా ప్రతి ఒక్కరం ఇక్కడ మనకు తెలియకుండా అని మనకు తెలిసిన ఫ్రెండ్ దగ్గరకు పోయి రూమ్ లో పోయి ఒక్కళ్ళు ఉన్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా ఈ NRI policy కావాలనేది ఒక ఫోటో ఇట్లా తీసుకొని జేఎన్ఆర్ఐ పాలసీ అని ఫోటో కొట్టుకొని ఫేస్బుక్ లో కానీ స్టేటస్ లో కానీ ఖచ్చితంగా పెట్టుర్రి. ఏంటంటే ఇది NRI policy అంటే మనకు మన కుటుంబానికి ఇది ఒక ధీము, భరోసా. ఇదేంటంటే మనకు కేసీఆర్ సార్ చెప్పిండు కాబట్టి ఎలక్షన్లకు మొదలు ఆయన ఇచ్చిన మాటనే తను హామీ ఇచ్చిండు. ఏమని 5 లక్షల రూపాయలు ఎవరు కానీ గల్ఫ్లో ఉన్న వారికి నేను ఇస్తా అని చెప్పిండు. అది ఇప్పటికీ లేడు. చనిపోయిన వాళ్ళకు నేను ఖచ్చితంగా డెడ్ బాడీని నేను తెప్పిస్తాను అన్నాడు. హెల్ప్ లైన్ ఫోన్లు పెడతాన్నాడు. 10 కోట్ల రూపాయలతోని నేను బడ్జెట్ పెడతాన్నాడు. అది ఏం లేదు, ఏం చేయలేడు. కాబట్టి దయచేసి మన అందరం ఇప్పుడు ఈ పోరాటాన్ని ఆపకుండా ముందుకు పోదాం. మనం ఉద్రిక్తత చేద్దాం, ఖచ్చితంగా ఇంకెక్కువ చేద్దాం. ఈ NRI policy మనకి ఇచ్చేంత వరకు మనం కేసీఆర్ మెడిసిన్ అంపైనా కానీ మనం తెచ్చుకుందాం ఇది. ఎందుకంటే ఇవాళ రేపు ఎట్లుందంటే మనకు ఎవ్వరికి ఏమైతుంది, ఏం కథ, ఎవరు ఎంతమంది మన తెలంగాణ గల్ఫ్ కార్మికులు భార్య పిల్లల్ని విడిచిపెట్టి బతకడానికి మనం ఇక్కడ వలస వచ్చినాం కాబట్టి మనకి ఏమైతుంది ఏం కథ అని ఎవ్వరికి చెప్పలేకపోతున్నాం. వయసు చిన్నది పెద్ద అనేది వాళ్ళు హార్ట్ అటాక్ లో చనిపోతున్నారు, వాళ్ళు యాక్సిడెంట్ లో చనిపోతున్నారు. మరి మన శవం ఇంటికి పోవాలంటే ఆయన పట్టించుకుంటలేడు. కాబట్టి మనం ఖచ్చితంగా ఈయన కేసీఆర్ సార్ ఇవన్నీ ఆలోచించి మనకు ఈ NRI policy ఇచ్చి మన ఎవరైతే చనిపోయిన ఆ డెడ్ బాడీని మనకు తెలంగాణకు తెప్పించుకుంటే ఇంతకంటే గొప్ప మనకు ఇంకేం లేదు.
కొంచెం అందరూ సహకరించాలి.
ఇది మర్చిపోకుండా ఆయన ఈ పని చేయాలి, మనకు NRI policy ఇవ్వాలి. ఇవ్వలేదంటే మనకు ఎంతో మందికి ఏమేమో చేస్తుండు, ఒకళ్ళకు లోన్లు ఇస్తుండు, ట్రాక్టర్ లోన్ అంటుండు, రైతుకు రైతు బంధు పథకం అంటుండు, ఇంకా పెళ్లి కాలంలో కళ్యాణ పథకం అని చెప్పి కళ్యాణ లక్ష్మి పథకం అని ఏదో పెడుతుండు. మనమేం పాపం చేసినాం? మనం ఓట్లేస్తే ఆయన కూడా గెలిచిండు కదా. మనం ఇక్కడికి డబ్బులు పంపిస్తే కూడా మన డబ్బులతోని మనకు NRI policy మనది మనకు కావాలని కొట్లాడుతున్నాం తప్ప ఆయన ఇంట్లోకి వెళ్ళి మాత్రం ఒక రూపాయి కూడా ఏమంటలేము. ఖచ్చితంగా కేసీఆర్ సార్ ఇదొకసారి నీకు ఛాన్స్, మార్చిలో మాత్రం ఇట్లా పెట్టకపోదురంటే మేము ఈ ఉద్యమాన్ని ఇంకా ఎక్కువ చేస్తాం. ఖచ్చితంగా మా గల్పన్నలు ఆదుకోవాలి. మా గల్పన్నలు కూడా ఓటేస్తే నువ్వు కుర్చీ మీద కూర్చున్నావు కానీ నీ సొంతంగా మాత్రం కూర్చోలేవు. ఓటేసేదానికి ఒక మాట అన్నావు, ఓటేసిన తర్వాత మమ్మల్ని యాద మర్చినావు. ఇది మాత్రం మమ్మల్ని యాదకుంచుకో. ఖచ్చితంగా గల్పన్నల గురించి ఖచ్చితంగా యాదుంచుకొని మీరు మాత్రం మాకు NRI policy ఇస్తారని ఇంకొక విషయం ఏంటంటే అన్న, అది మన అన్న ధోనీకేని కృష్ణ అన్న ఎంత కష్టపడుతుండంటే తనకేం అవసరం, మన అందరి గురించి తన కూడా NRI policy కావాలని తన ముందుకు వెళ్తుండు. తన కుటుంబాన్ని వదులుకొని ఇంటికాడ ఆడీడ వదులుకొని కూడా మనం తెలంగాణ పల్లెలలో పోయి జెండా ఆవిష్కరణ చేస్తుండు, ఏమో చేస్తుండు, పాపం కుటుంబ సభ్యులను ఆదుకుంటుండు, పదో ఐదో తోచినంత ఇస్తుండు. మనం ఈడ ఒక 50 రూపాయలు ఇచ్చి మనం సభ్యత్వ నమోదు చేసుకుంటే మనది ఆన్లైన్లో ఉండిపోతుంది. రేపొద్దున మనకి ఏమైనా అని కూడా మనకు NRI policy వస్తే అది చూసుకుంటుంది. కాబట్టి మీరు అందరు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు, ఒక్క మనిషి ఇప్పుడు నాకు తెలియదు కావచ్చు, మీకు తెలిసిన మనుషులతో ఎక్స్ప్రెస్ చేసుకుని ఇట్లా చేసుకోవాలి నాన్న అని చెప్పి, తమ్మి అన్న అని చెప్పుకుంటా మీరు కూడా ఇలా సభ్యత్వ నమోదు చేసుకోరు, ఒకరికొకరు తోడుగారి. జై NRI policy.
జై జై NRI policy.
జై NRI policy.